ఫ్రెండ్స్, మేమైతే కోడూరు బీచ్కి వెళ్తున్నాము.
తొక్కుపక్క తొక్కుపక్క.
ఇక్కడ మాకు నేరేడుకాయలు కనిపించాయి.
అవి ఏంది అంత హైట్లో ఉన్నాయా?
హైట్లో ఉంటే ఇప్పుడు ఎట్లా కోస్తావు అయితే?
ఉండు, మా డాడీ
ఏందా ఇక్కడ నేరేడు చెట్టు కనిపిస్తుంటే బండి ఆపి వీళ్ళిద్దరు చూడండి, ఈ క్లైమేట్లో నేరేడుకాయలు ఏరుకొని తింటున్నారు. Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నేను చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం కనుక మన వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కూడా చేయండి. మేమైతే కొత్తకోడూరు బీచ్కి అయితే వెళ్తున్నాము. అక్కడ వేళాంగిణి మాత చర్చి అయితే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది.
ఫ్రెండ్స్.
నెల్లూరులో చాలా బీచ్లు ఉన్నాయి, కానీ నెల్లూరులో ఫేమస్ అయిన బీచ్ ఏదంటే కొత్తకోడూరు అనే చెప్తారు. ఎందుకంటే అక్కడ వేళాంగిణి మాత చర్చి ఉంటుంది. చాలా ప్రశాంతంగా చాలా బాగుంటుంది అనమాట. బీచ్ రూట్ అయితే మాత్రం ఇంకా సూపర్గా ఉంది. ఈ ప్లేస్కి రావడానికి మనకి ఆత్మకూరు బస్ స్టాండ్లో బస్సులు ఉంటాయి, ఆటోలు ఉంటాయి. Afternoon, morning, evening any time మనకి బస్సులు అయితే ఉంటాయి. ప్రాబ్లం ఏమి ఉండదు, ఎప్పుడైనా రావచ్చు, వెళ్ళొచ్చు. నెల్లూరు నుంచి ఈ ప్లేస్కి రావడానికి వన్ అవర్ జర్నీ పడుతుంది అనుకుంటాను, అంతే. చూసారా, ఇక్కడికి వచ్చిన వాళ్ళకి బాత్రూమ్స్ అవైలబుల్గా ఉంటుంది. చాలా మంది ఇక్కడ మొక్కుకున్న వాళ్ళు వస్తారు, మొక్కుబళ్ళు తీర్చుకుంటారు. నైట్ ఇక్కడే ఉండి స్టే చేసి వెళ్ళడానికి రూమ్స్ కూడా ఉన్నాయి. ఇక్కడే ఉండి మొక్కుబళ్ళు తీర్చుకొని వాళ్ళు బీచ్లో స్నానం చేసేసి అప్పుడు వెళ్తూ ఉంటారు. ఇది వచ్చేసి సిస్టర్స్ ఉండే రూమ్స్ అన్నమాట ఇవి. తర్వాత కొంచెం ముందుకు వెళ్తే ఇక్కడ చిన్నపిల్లలు స్కూల్ కూడా ఉంటుంది. మోగ చెవిటి పిల్లలు చదువుకునే స్కూలు, హాస్టలు రెండు ఉంటాయి ఇక్కడ. ఇంతకుముందు ఇలా ఉండేది కాదు, కొంచెం దీన్ని కన్స్ట్రక్షన్ చేసి బాగా దీన్ని రీమోడలింగ్ చేశారనమాట. సండే మాత్రమే కాదు, ఎప్పుడైనా ఇక్కడికి ప్రతి ఒక్కరూ వచ్చి మొక్కుబళ్ళు తీర్చుకొని వెళ్తూనే ఉంటారు. ఒక నెల్లూరు వాళ్ళే కాదు, ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికి వస్తూ ఉంటారనమాట. ఫ్రెండ్స్, ఇది ఈ మధ్య రీమోడల్ చేశారు. చాలా అంటే చాలా బాగా చేశారు. ఏంటంటే ఇక్కడ అపోస్తులు సువార్థికులు ఉంటారు కదా, వాళ్ళు ఎలా మరణించారు అనేది శిల్పాలతో మనకి అక్షరాల రూపంలో తెలియజేస్తూ ఇలా వాటి నిర్మాణం అయితే చేసున్నారు. ఎందుకంటే కొన్ని కొన్ని తెలియని వాళ్ళు ఇలా చూసి వాళ్ళకి అర్థమయ్యేలాగా అర్థం చేసుకుంటారు అనేసి ప్రతి ఒక్కటి ఇలా మనకి కళ్ళకి కట్టినట్లుగా చూపించడం అయితే ఇక్కడ ఉంటుంది.
అపోస్తులుడైన యాకోబు గారు ఎలా మరణించారు, యోహాన్ గారు ఎలా మరణించారు అనేది అక్షరాల రూపంలో మనకి తెలియజేస్తూ ఇక్కడ నీట్గా మనకు అర్థమయ్యేలాగా నిర్మాణం చేస్తున్నారు. చాలా ప్రశాంతంగా ఉంది. అవంతా చూసినప్పుడు మనకి చాలా అంటే ఏదో ఒక తెలియని ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట. ఎందుకంటే వీళ్ళు ఇలా హతసాక్షులుగా మరణించారా అనేది మనకు అర్థమైపోతూ ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడికి ఎవరు వచ్చినా ఇక్కడ ఇదంతా విజిట్ చేసి చూసేసి వెళ్తారు. చాలా మంది ఇక్కడ చూడండి క్యాండిల్స్ అయితే వెలిగిస్తున్నారనమాట. ఇక్కడ యేసు ప్రభు మరణించినప్పుడు ఆయన్ని ఒక గృహలో ఉంచారు కదా, అలానే ఇక్కడ ఒక శిల్పాన్ని అయితే పెట్టి పెట్టారు. అక్కడ వచ్చిన వాళ్ళంతా క్యాండిల్స్ వెలిగిస్తున్నారు. కోడూరులో ఉన్న చర్చి అయితే ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది. లోపలికి కూడా వెళ్దాం, ఎలా ఉందో చూద్దాం.
మేము వెళ్ళేటప్పటికి అక్కడ ఫాదర్ కూడా ఉన్నాడు. కానీ మనం అనుకుంటాము అలో చేయరేమోననేసి. కానీ ప్రతిరోజు ప్రతి ఒక్కరికి అక్కడికి వెళ్ళి ప్రేయర్ చేసుకొని రావడానికి, లోపలికి వెళ్ళడానికి పర్మిషన్ ఉంటుంది. ఎవరు వెళ్ళొద్దు అని చెప్పరు. టైమింగ్స్ ఉంటాయి. ఈవినింగ్ ఫైవ్ థర్టీ సిక్స్ ఆ టైం వరకే లోపలికి పోవచ్చు, మనం ప్రేయర్ చేసుకొని రావచ్చు. మిగతా టైమ్స్లో వెళ్ళడానికి ఉండదు. నైట్ స్టే చేసే వాళ్ళు అక్కడే ఉండి ఫుడ్ కూడా ప్రిపేర్ చేసుకొని అక్కడే ఉండి మొక్కుబళ్ళు తీర్చుకొని వచ్చేస్తారు. ఏమైనా మొక్కుబళ్ళు ఉన్న వాళ్ళు కానీ ప్రేయర్ చేసుకునేటప్పుడు ఇలా క్యాండిల్స్ వెలిగిస్తారనమాట. వేళాంగిణి చర్చి లోపల అయితే మనకి ఇలా ఉంటుంది. ఇక్కడ సండే మాత్రమే కాదు, ప్రతిరోజు ప్రేయర్స్ జరుగుతూనే ఉంటాయి. మాకు నెల్లూరుకి దగ్గరగా ఉంటుంది కాబట్టి నేను అప్పుడప్పుడు వస్తూనే ఉంటాను. ఇక్కడ ఫంక్షన్లు కూడా జరుగుతాయి. మ్యారేజ్ ఫంక్షన్లు, బర్త్డే ఫంక్షన్లు, వాళ్ళ పర్మిషన్ అడిగి డేట్ ఫిక్స్ చేసుకొని ఫంక్షన్లు కూడా జరుపుకుంటారు. చర్చికి సంబంధించినవి మనం ఏమైనా కొనుక్కోవాలి అనుకుంటే ఇక్కడ షాప్స్ కూడా అవైలబుల్గా ఉంటుంది. మనకు అవసరమైనవి తీసుకోవచ్చు అనమాట. ఇప్పటి వరకు మనం చర్చి అయితే చూసాము. చర్చి దగ్గర చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడు అసలు ప్లేస్కి అయితే వెళ్తున్నాము, అంటే బీచ్కి వెళ్తున్నాము. ఇక్కడ వచ్చి స్టే చేయడానికి హరిత రీసార్ట్ కూడా ఇక్కడ కట్టారు. రూమ్స్ కూడా అవైలబుల్గా ఉంటుంది, ఏ ప్రాబ్లం ఉండదు. మేమైతే మొత్తానికి ఉప్పు కాలువ అయితే దాటేసాము. ఇక బీచ్ దగ్గర దగ్గరకైతే వెళ్తున్నాం అనమాట. వెహికల్స్ చూడండి మామూలుగా లేవు అస్సలు. కార్లు, బైకులు, ఇంకా కాలు పెట్టని ప్లేస్ కూడా లేదనమాట. అంత రష్గా ఉంది బీచ్ అయితే. ఎందుకంటే సండే కానీ మామూలుగా అయినా సరే మనోళ్ళకి బీచ్ అంటే మామూలుగా ఉండదు. బీచ్ మీలో ఎంతమందికి బాగా లైక్ చేస్తారో ఫ్రెండ్స్ నాకైతే కామెంట్ చేయండి. నాకు కూడా బీచ్ అంటే చాలా అంటే చాలా ఇష్టం. ఇక్కడ చూసారా, చేపల ఫ్రైలు చూస్తేనే నోరు ఊరిపోతుంది. కానీ వాళ్ళు చేసినట్టు మనకైతే అస్సలు రాదు. ఇక్కడ చూడండి, గర్ల్స్ బాయ్స్ అయితే మన కళ్ళకి ఎంతమందిని చూడాలంటే అంతమంది ఇక్కడ కనిపిస్తారు. ఇక్కడ గుర్రం మీద ఒక పిల్లోడైతే తిరుగుతున్నాడు. దీనికైతే ఒక హండ్రెడ్ రూపీస్ కట్టి ఆ గుర్రం మీద మనం సారీ అయితే చేయొచ్చు. నేను మొత్తానికి బీచ్కి అయితే వచ్చేసాము. బీచ్ అయితే చూస్తున్నాము. నాకు బీచ్ అంటే చాలా అంటే చాలా ఇష్టం అబ్బా. కానీ నేనైతే మునగను, ఎందుకంటే భయము. చూస్తానే నేను ఆనందాన్ని ఆస్వాదిస్తాను. కానీ మునిగే వాళ్ళైతే మాత్రం భలే మునుగుతారనమాట. ఎందుకో నాకు కొంచెం భయము మునగడానికైతే. మా పాపకైతే అస్సలు భయం ఉండదు. వాళ్ళ డాడీతో వెళ్ళి చాలా లోతుకు వెళ్ళి కూడా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసి బాగా మునుగుతుంది. కానీ ఈసారి ఎందుకో మునగలేదు. ఫ్రెండ్స్, బీచ్ అంటే ఇష్టం లేనంటి వాళ్ళు ఎవరు ఉండరు. బీచ్ని లైక్ చేసే వాళ్ళు నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. మాట్లాడేసుకుందాం. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.
ఇంక మనోళ్ళు చూడండి, గట్టి ప్లేస్లో కడితే స్థిరంగా ఉంటుంది అని ఇసుకలో గట్టిగా కడుతున్నారనమాట పెద్ద బిల్డింగ్. ఇక మా వాళ్ళ గురించి అయితే అసలు చెప్పనక్కర్లేదు. బీచ్కి వచ్చాం కదా, ఇంకా ఫోటో షూట్ అయితే స్టార్ట్ చేశారు. నేనైతే వీడియో తీసుకుంటూ ఉన్నాను, బీచ్ని చూస్తూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాను అనమాట. అందరూ మునుగుతూ ఎంజాయ్ చేస్తారు, నేనైతే చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటాను. నాకంటికి ఒక దృశ్యం అయితే కనిపించింది. ఏంటంటే వాళ్ళ తండ్రి కొడుకులు ఇద్దరు ఆ గుంట అయితే కష్టపడి లోడుకొని ఆ కొడుకు అయితే మాత్రం ఆ గుంటలో కూర్చున్నాడు. వాళ్ళ డాడీ ఆ గుంటలో గప్పెట్టాడు వాడిని. ఇంకా వాటర్ వచ్చేస్తుందని చెప్పని ఆ గుంటలో నుంచి ఆ పిల్లగాడిని అయితే పైకి లేపేశారు. అదొక ఆనందం అనుకుంటాను వాళ్ళకి, చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళు.
ఇక ఈ
పిల్లలు వచ్చేసి బిల్డింగ్ కడతానే ఉన్నారు, వాటర్ వచ్చి కూల్ చేసి పోతూనే ఉంది. వాళ్ళు మార్నింగ్ వచ్చి నుంచి ఆ పనిలోనే ఉన్నట్టున్నారు. ఫ్రెండ్స్, మీకు తెలుసో లేదో బీచ్కి ఒక స్పెషల్ ఉందన్నమాట. అది ఏంటి అంటే మార్నింగ్ వచ్చేటప్పుడు మంచి మేకప్తో తెల్లగా వస్తాము, వెళ్ళేటప్పుడు మాత్రం ఇంటికి కర్రీగా వెళ్తాము. అది మీరు తెలుసుకోవాల్సిన ఇంపార్టెంట్ విషయం అన్నమాట. ఫ్రెండ్స్, ఇలాంటివి ఇంట్రెస్ట్ వీడియోస్ మీకు కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ కూడా చేయొచ్చు.
ఇక్కడ.
రీసార్ట్ ఉంది అని చెప్పాను కదా, అది ఇదే. మనకి రూమ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching my video. Bell ఐకాన్ని క్లిక్ చేయటం మర్చిపోవద్దే. అప్పటి వరకు బాయ్ బాయ్.